మనసు పూల తోటగా, వలపు తేనె పాటగా, రాగాలుగా సాగేనుగా వీరుల తావిలీలా, జీవితమే ప్రేమ సుధా మధురమాయలే, నాదు ప్రేమ భాగ్యరాశి నీవి ప్రేయసి. హలో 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 అండి. ఇంతకుముందు వీడియోలో మనం స్కిన్ కేర్ గురించి మాట్లాడుకున్నాం కదా. స్కిన్ గురించి ఫేస్కి ఏమేం ప్యాకులు పెట్టుకోవాలి అనేది తప్పకుండా ఆ పని చేస్తూ ఉండండి చెల్లెళ్ళారా, బంగారు తల్లులారా. చాలా చాలా మంచి మార్పు కనిపిస్తుంది, మిలమిలా మెరిసిపోతారు. మీరు ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళొద్దు, బ్లీచింగ్లు గ్లీచింగ్లు అట్లాంటివి ఏం చెయ్యొద్దు. మిమ్మల్ని అనవసరంగా వాళ్ళు పిండుతారు, అనవసరంగా మీ మొహాలు పిండింది కాక మీ పర్సులు కూడా పిండుతారు, అనవసరంగా పిండించుకోకండి. అయితే ఈ ఫేస్ ఇలా ఉంది, వాటి గురించి నేను మాట్లాడాను కదా. సరే, ఒక నెల రోజుల కోసం ఒక వారం ఇది, ఒక వారం అది, ఒక వారం ఇది, ఒక వారం అది, అట్లా ఫేస్ ప్యాక్లు మూడు మూడు ఫేస్ ప్యాక్లు పెట్టుకుంటూ ఉండండి. ఇది ఒక రకమైన తపస్సులాగానే చేయాలి, లేకపోతే ఎందుకంటే ఇది చాలా కాలంగా మనతో వస్తున్న ఈ రంగుని దాన్ని సరి చేసుకోవాలంటే మనం కొంచెం మన శ్రద్ధ కూడా వహించాలి దాని పట్ల. అయితే ఇది అయిపోయిందా. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఫేస్ బాగుంది కానీ ఏంటంటే ఫేస్కు తగ్గట్టుగా హెయిర్ స్టైల్ కూడా బాగుండాలి. హెయిర్ స్టైల్ ఏదో మనకి ఎవరినో చూసి మనం హెయిర్ స్టైల్ పెట్టుకుంటాం, మన మొహానికి ఏది నప్పుతుంది, ఏది బాగుంటుంది అనేది చూసుకోవాలి. లేదు కొంతమందికి ఇక్కడ కర్లీ హెయిర్ ఉంటుంది, నాది కూడా కర్లీ హెయిరే, కానీ ఏంటంటే నేను కొంచెం అప్పుడప్పుడు శ్రద్ధ తీసుకుంటూ ఉంటాను. ఇట్లా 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 కొంచెం స్ట్రైట్ చేసుకుంటూ ఉంటా. స్ట్రైట్ చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే చక్కగా చక్కగా కనిపిస్తుంది అనమాట. అట్లా స్ట్రైట్ హెయిర్ చేయించుకుంటూ ఉండండి. హెయిర్కు బ్లూ కలర్లు, ఇట్లాంటి వికారపు చేష్టలు, వికారాన్ని పెంచే కలర్స్ అట్లాంటివి ఏం వేసుకోవద్దండి. బ్లాక్ వేసుకోండి అంతే. వేరే హెన్నాలు గిన్నాలు కూడా పెట్టుకోవద్దు, చండాలంగా ఉంటుంది. ఆ ఎర్రటి ఎర్రటి జుట్టు వేసుకుని చండాలంగా తిరుగుతూ ఉంటారు చాలామంది. అదేదో చాలా అబ్బా మేము చాలా గొప్పవాళ్ళం, మేము చాలా సాంప్రదాయమైన వాళ్ళం. కలర్ వేసుకోవటం ఏ సాంప్రదాయం కాదు, పాడు కాదు, అది కంఫర్ట్ అంతేగాని ఏదో గోరింటాకు పెట్టుకున్నంత మాత్రాన మనం ఏదో పతివ్రతలం అయిపోము, లేకపోతే కలర్ వేసుకున్నంత మాత్రాన మనం ఏదో రోడ్డును పడిపోయే రోడ్డు మీద ఉన్నవాళ్ళం కాదు. మనకి ఎట్లా కుదిరితే అదే వేసుకోవాలి. నా ఉద్దేశం ప్రకారం ఈ హెన్నాలు గిన్నాలు రెడ్ కలర్లు వేసేసుకోవటం మానేసేసేయండి, అదేం గొప్పగా ఏం ఉండదు.
మన ఇండియన్ స్కిన్ టోన్కి అది సూట్ అవ్వదు. బ్లాక్ హెయిరే బాగుంటుంది. సరే, హెయిర్ స్టైల్ గురించి మాట్లాడుతున్నాను కదా, హెయిర్ స్టైల్స్ మార్చుకుంటూ ఉండండి ఫేస్కు తగ్గట్టుగా. ఒక్కసారి చక్కగా హెయిర్ కట్కి వెళ్ళిపోండి, ఎట్లాగో బాగుంటుంది ఏంటి అనేది. ఇక్కడ ఇట్లా చక్కగా హెయిర్ సెట్ చేసుకోండి. హెయిర్ డ్రయర్ కొనుక్కోండి. ఎప్పుడు కూడాను తలంటి పోసుకున్న తర్వాత హెయిర్ చక్కగా మంచిగా హెయిర్ గుడ్డతో తుడిచేసుకున్న తర్వాత హెయిర్ చక్కగా నీట్గా బాగా దువ్వుకోండి, చక్కగా దువ్వుకోండి. చక్కగా హెయిర్ డ్రయర్ చేసుకోండి, హెయిర్ డ్రై చేసుకోండి. తర్వాత ఏంటంటే హెయిర్ కట్కి వెళ్తూ ఉండండి అప్పుడప్పుడు, చక్కగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే హెయిర్ చక్కగా కట్ చేస్తారు. నేను కూడా హెయిర్ కట్కి వెళ్ళాలనుకుంటాను కానీ నాకు టైం దొరకటం లేదు యాక్చువల్గా చెప్పాలంటే. ఎప్పుడో పడుతుంది, ఎప్పుడో నాకు ఒక దయ్యంలాగా పడుతుంది అనమాట, ఒక భూతం పడుతుంది నాకు. నేను అది అట్లా అలా వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలని, అప్పుడు ఇంకా నన్ను ఎవరు ఆపలేరు. కాబట్టి ఏంటంటే ఆ హెయిర్ కట్కి వెళ్తూ ఉండండి చక్కగా. ఆ హెయిర్ కట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మనము మామూలుగా సౌత్ ఇండియన్స్ కాబట్టి మనకి క్రాఫ్లు ఏం బాగుండవు ఫ్రాంక్లీ స్పీకింగ్. చక్కగా జుట్టు విరబోసుకున్న వాళ్ళకి ఇట్లాగూ చక్కగా ఇదిగో ఇట్లా స్ట్రైట్ హెయిర్ కానీ, లేకపోతే జుట్టు విరబోసుకోవాలి అనుకునేవాళ్ళు ఇట్లా జుట్టు స్ట్రైట్ హెయిర్ ఇది ఓకే, ఇట్లా స్ట్రైట్ హెయిర్ చేసుకోండి. లేదు అంటే ఎవరన్నా ఫిలిం హిందీ స్టార్స్ను వాళ్ళ ఫోటోలు చూడండి, మీ వయసు వాళ్ళు ఎవరెవరు ఎట్లా ఉన్నారు అనేది. అయితే లేదు ఇంతవరకు హెయిర్ కట్ చేయించుకుంటే చక్కగా, అంటే వాళ్ళు ఏంటంటే ఒక చక్కగా ఒక రకమైన ఒక ఎక్కువ తక్కువగా హెయిర్ కట్ చేస్తారన్నమాట. ఇట్లా ఇలా ఉందనుకోండి, ఇలా కట్ చేయరు, ఇలా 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 కట్ చేస్తారన్నమాట. చాలా అందంగా ఉంటుందన్నమాట వాళ్ళు చేసిన హెయిర్ కటింగ్, చాలా చక్కగా ఉంటుంది. మీకు ఎక్కడైనా హబీబ్స్ ఉంటే మగవాళ్ళు హెయిర్ కట్ చేస్తారు, చాలా బాగా చేస్తారు. కుర్రాళ్ళు ఎంత బాగా చేస్తారో చెప్పలేను అనమాట. వాళ్ళు మీకు సజెషన్ కూడా ఇస్తారు, ఇదిగో ఇలా చేసుకుంటే బాగుంటుంది మేడం, అలా చేయించుకుంటే ఏముంది, వాడికి ఒక 50 రూపాయలు 100 రూపాయలు వెళ్ళగానే కూర్చోగానే కుర్చీలో కూర్చోగానే టిప్పిస్తే వాడు ఇంకా రెచ్చిపోయి వాడు ఇంకా మీ జుట్టు మీద పడిపోయి రక్కి పీకి మొత్తం ఇట్టి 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 రకరకాలు చేసి ఇలా అని ఇలా అని ఇలా అని ఇలా అని సాధనా కట్టు కూడా వద్దండి. అయితే ఇవన్నీ చేయించుకోండి, చక్కగా హెయిర్ కట్ చేయించుకోండి, పోనీ టైల్ మాత్రం కట్టుకోండి చక్కగా. ఎందుకంటే ఈ జుట్లు విరబోసుకుని వెళ్ళటము మనకి మన వాతావరణానికి పెద్దగా మనకి సూట్ అవ్వదనమాట. ఏం చేయాలంటే జుట్లు విరబోసుకోకుండా అంటే క్లిప్ పెట్టేసేసుకోండి. లేదు మీకు చాలా సరదాగా ఉంది అంటే ఇట్లా జుట్టు సగమే పెట్టేసుకోండి. ఇప్పుడు నేను పెట్టుకున్నాను చూడండి, చిన్న క్లిప్ పెట్టుకున్నా, మొత్తం కవర్ చేసుకోవాలా. మొత్తం కవర్ చేసుకుంటే చేసుకోవాలంటే పెద్ద క్లిప్ పెట్టుకోవాలి. అందుకే ఇప్పుడు ఈ చిన్న పాయని నేను ఇలా బయట పెట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే నాకు అలాగ చూసుకుని చూసుకుని బోర్ అయిపోయింది. నన్ను I want to see a different different face అనమాట, different image for myself. అందుకని ఏంటంటే నేను అప్పుడప్పుడు నేను చాలా నా ఫేస్తోనూ నా హెయిర్ స్టైల్స్తోనూ నేను అప్పుడప్పుడు మంచి మంచి ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు ఒకే మొహం చూసుకోవటం బోరు బోరు. అందుకే నేను కళ్ళజోళ్ళు కూడా మార్చేస్తూ ఉంటా. ఫర్ your information, నాకు I love specs అండి, చాలా ఇష్టం నాకు అవి. అందుకని అంటే నాకు లుక్స్ అంటే, నేను లుక్స్ అంటే చాలా ఇష్టం నాకు. ఆ లుక్స్ మార్చుకోవటం అప్పుడప్పుడు అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే ఉంటుంది. కానీ ఏంటంటే చిన్న చిన్న తేడాలతో, చిన్న చిన్న చేంజెస్తో మనం చాలా మంచి మంచి లుక్ తెచ్చుకోవచ్చు అనమాట మన ఫేస్కి. మనం మన ఫేస్ బాగుంది, అంతా బాగా చేసుకుంటున్నాము, క్రీములు రాసుకుంటున్నాము, లేకపోతే ఆ ఫేస్ ప్యాక్లు పెట్టుకున్నాం. కానీ జుట్టు నాయనమ్మలాగా ఇంతంత జుట్టు, ఇంత నూనె రాసుకోవద్దు, నూనె అసలు రాసుకోవద్దు. నూనె రాసుకున్నా కానీ ఒక గంట అయిన తర్వాత చక్కగా స్నానం చేసేసేయండి, తలంటి పోసేసుకోండి. నూనె అంటే ఏంటంటే వారానికి ఒకసారైనా కనీసం నూనె పెట్టుకుని తలంటి పోసుకోవాలి. ఏదో మాడుకు నూనె పెట్టుకోవాలి, మాడుకి నూనెకి సంబంధం లేదు, మాడుకి అసలు అవసరం లేదు. జుట్టుకు మంచిగా ఉంటుంది నూనె, కొబ్బరి నూనె పెట్టుకోండి, చాలా చక్కగా ఉంటుంది. దాన్ని ఇంకోటి ఏంటంటే చక్కగా కండిషనర్తో స్నానం చేయండి. షాంపూ వేసుకున్న తర్వాత కండిషనర్ తప్పకుండా పెట్టుకోండి. అప్పుడు ఏంటంటే చక్కగా సాఫ్ట్గా ఉంటుంది, చక్కగా సిల్కీగా ఉంటుందన్నమాట హెయిర్. కాబట్టి ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ ఇంతే, ఎవరు చెప్పరు మనకి, ఎవరు చెప్పరు మనకి. బై ఎక్స్పీరియన్స్ మనం we have to learn many things అనమాట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాగూ హెయిర్ స్టైల్ అనేది చాలా తప్పనిసరి. ఇప్పుడు హెయిర్ స్టైల్ ఇట్లాంటి ఒక పాయ తీసుకుని ఇదిగో ఇంతవరకు ఇక్కడ వరకు, కానీ ఈ పాయ ఇంతవరకు ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. 4-5 రోజులు, ఒక వారం రోజులు పోయిన తర్వాత మనకి తెలియకుండానే పెరిగిపోతే ఇది చండాలంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే అప్పుడప్పుడు మీరు చూసుకుంటూ ఉండాలి మీ హెయిర్ స్టైలు. హెయిర్ కట్ చేసిన రోజున ఎలా ఉంది అనేది ఒకసారి సెల్ఫీ తీసుకుని తర్వాత మీరు ఈ హెయిర్ ఎంత పెరిగింది అనేది, లేకపోతే మీకే మీరు కరెక్ట్ చేసుకోవచ్చు, ట్రిమ్ చేసుకోవాలంటే ట్రిమ్ చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గర పోవాలంటే మళ్ళీ చాలా రోజులు పడుతుంది, చాలా రోజుల తర్వాత వెళ్ళాల్సి వస్తుంది. అందుకని చిన్న ఎంత కట్ చేయాలో అదే చిన్నగా ట్రిమ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి హెయిర్ స్టైల్స్ మాత్రం రకరకాలుగా పెట్టుకోండి, చక్కగా పెట్టుకోండి, అందంగా పెట్టుకోండి. మీ మొహం, మీ రౌండ్ ఫేస్ అయితే ఒక రకంగా చక్కగా ఉంటుంది హెయిర్ స్టైలు. ఓవెల్ ఫేస్ అంటే దోసకాయ షేప్లో ఉంటే ఇంకొక రకంగా ఉంటుంది. అందుకని అట్లాంటి మీ ఫేస్ ఎలాంటి షేప్లో ఉందో చూసుకుని అలాంటివి సినిమా తారల ఇవి చూసుకోవాలన్నమాట. సినిమా తారల ఫోటోలు చూడండి. ఇవి ఓకే, నాలాగా ఫేస్ కట్టు ఉన్న అమ్మాయి ఎట్లా చేసుకున్నది, ఎలా బాగుంది, ఎంత చక్కగా ఉన్నది, ఓహో ఇట్లాగ చేసుకోవాలి మనం. అంతేగాని గుండ్రంగా ఉన్న రౌండ్ ఫేస్ ఉన్న అమ్మాయి ఈవిల్ ఇదేంటి ఓవిల్ దోసకాయ రంగు, దోసకాయ షేప్లో ఉన్న hair cut, hair style లాగా పెట్టుకోవద్దు. ఎందుకంటే వాళ్ళకి నచ్చుతుంది అంతే, మనకి నచ్చదు. మనకి నచ్చేది, మనకి నప్పేది ఇంకొకళ్ళకి నప్పదు. ఎందుకంటే మన ఫేస్కి తగ్గట్టుగానే ఉండాలన్నమాట. సో అందుకని మీకు గైడెన్స్ కోసం సినిమా తారలు బాగా చక్కగా గ్లామరస్గా ఉన్న సినిమా తారలు వాళ్ళు ఎలా హెయిర్ స్టైల్ పెట్టుకుంటున్నారో ఏంటో అనేది బేసిక్గా కొంతవరకు మీకు అర్థమైతే చాలన్నమాట. అంతేగాని వాళ్ళు ఏదో సినిమాల కోసము ఏదో పాటల కోసం చేసుకున్నంత మాత్రాన మనం ఏదో వెళ్ళిపోయి ఏదో గంతులు వేయాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే ఏంటంటే నీట్గా ఉండాలన్నమాట, చక్కగా ఉండాలి. మన మొహానికి తగ్గట్టుగాను మన ఫేస్ కనిపించే ఈ మొహానికి తగ్గట్టుగా హెయిర్ స్టైల్ కూడా చక్కగా ఉండాలి. దాన్ని అప్పుడప్పుడు మార్చుకుంటూ ఉండాలి, మార్చుకుంటూ ఉండి హెయిర్ స్టైల్ మార్చుకుంటూ ఉండాలి, హెయిర్ కట్టుకెళ్తూ ఉండాలి. చక్కగా హెయిర్ని కూడా చక్కగా మంచిగా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏం లేదు, నూనె పెట్టుకుని కుంకుడుకాయల రసంతో స్నానం చేయండి, లేకపోతే మంచి షాంపూలు ఉంటాయి, వాటికా కానీ లేకపోతే మీరా హెర్బల్ కానీ ఇట్లాంటివి మంచి మంచి రెండే నేను వాడతాను. మీరు మీ ఇష్టం ఏదన్నా వాడిని, నేను ప్రమోషన్లు ఏం చేయటం లేదు, సారీ. అయితే ఇంకోటి ఏంటంటే ఇవంతే ఇదే అనమాట ఫేస్కి, ఆడదానికి ఫేస్కి కావాల్సిన తర్వాత మనకి సూట్ అయ్యే రంగులు ఉంటాయి కొన్ని. ఇప్పుడు నేనున్నాను, నాకు అన్నీ కూడాను లైట్ కలర్స్ వాడతాను నేను. ఎందుకంటే నా ఫేస్కి, నా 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 టోన్కి, నా స్కిన్ టోన్కి అవే బాగుంటాయి అన్నమాట. కొన్ని కొన్ని ఇదిగోండి. కానీ ఏంటంటే ఎర్త్ కలర్స్ వాడను నేను. రాగి రంగు లేకపోతే ఇంకొక రంగు, లైట్ బ్లూ బాగుంటుంది నాకు, ఇది బాగుంటుంది, మస్టర్డ్ బాగుంటుంది, ఎల్లోస్ బాగా చాలా ఉన్నాయి, పింక్స్ ఎక్కువ వాడతాను నేను, ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట. మనకి ఏది సూట్ అవుతుందో అది గమనించాలి, అది మనం గ్రహించుకుని అవే అట్లాంటివే తీసుకుంటూ ఉండాలి. ఒకే కలర్ లాంటివి చాలా డ్రెస్సులు ఉంటాయి నా దగ్గర. మరి అదేంటంటే ఒకేలా ఏంటంటే డిజైన్స్ మార్పు లేకపోతే ప్యాటర్న్స్ మారి ఉంటాయి అన్నమాట. కానీ ఒకే కలర్ లాంటివి చిన్న చిన్న ప్రింటెడ్ ఉంటాయి, లేదు ఒట్టి ప్లెయిన్ ఉంటాయి, అట్లాంటివి చాలా ఉంటాయి అన్నమాట. ఒకటే మనం బాగుండాలి అంటే మనం దాని గురించి ఆలోచించుకోవాలి, అంతేగాని కాపీ కొట్టకూడదు. మనం ఒక రకంగా ఒక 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 సినిమా తారను చూసి మనం గైడెన్స్గా యూస్ చేసుకోవాలి తప్ప మనం కాపీ కొట్టిలాగా మనం ఇప్పుడు జయప్రదలాగా ఉన్నావు, జయప్రదలాగా నేను ఉన్నప్పటికీ కూడాను జయప్రద ఫేస్ అయిపోదు కదా నాకు. కాబట్టి ఏంటంటే అంతే సింపుల్ అండి. కాబట్టి మీరు హేర్ స్టైల్ మారుస్తూ ఉండాలి. రెగ్యులర్గా ఒకటేలాగా హేర్ స్టైల్ పెట్టుకుంటే మాత్రము you will be boring అంటా నేను. మీ మొహం బోరింగ్గా అయిపోతుంది, మీ మొహం మీరు చూసుకోవటానికే చికాకుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడాను చక్కగా హెయిర్ స్టైల్ కూడా జాగ్రత్తగా హెయిర్ స్టైల్ విషయం దువ్వుకోవటము, చక్కగా హెయిర్ డ్రైయర్లు పెట్టుకోవటము, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటే ఒక చక్కగా ఉంటుంది. అంతేగాని ఏదో బై బర్త్ ఏదో అందరూ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అంటే అందరూ చక్కగా బ్యూటిఫుల్గానే పుడతారు. కానీ ఏంటంటే మనం నెగ్లిజెన్స్ వల్ల మనం దాన్ని మనం లుక్స్ని మనం పట్టించుకోకపోవటం వల్ల, లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, లేకపోతే మనం సఫిషియంట్ టైం దానికి ఇవ్వకపోవటం వల్ల ఇవన్నీ కూడా జరిగిపోతూ అనర్థాలు జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో నేను ఆ కిందటి వీడియోలో అది చెప్పాను కదా, నేను ప్యాక్స్ గురించి ఫేస్ ఎలా పెట్టుకోవాలని. అంతే, అంతకంటే చక్కగా తెల్లగా చక్కగా మీరు తెల్లటి రంగు రాదు కానివ్వండి, ఈ రంగు అయితే మాత్రము చక్కగా విరిగిపోతుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాను అనమాట. దీనికి తోడుగాను ఇదిగో ఇప్పుడు ఈ హెయిర్ స్టైల్ గురించి ఎట్లాగూ నేనేం చెప్పాను అట్లాగూ దాన్ని కంటిన్యూ చేసుకోండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.